Tinda are దిల్ పసంద్ అని అంటారట. సేమ్ సోరకాయ టేస్ట్ అయితే ఉంటుందట. ఈ చిన్న చిన్నగా ఉండే వాటిని అయితే పర్వాలంటారంట. సేమ్ దొండకాయ లాగా ఉన్నాయి. టేస్ట్ అయితే దొండకాయ లాగా ఉంటుందట. చూడ్డానికి బుడమకాయ లాగా ఉన్నాయి. ఈరోజు వీడియో వచ్చేసి అయితే Tinda. దీన్ని అయితే మనం సోరకాయ లాగా అయితే ఉంటుంది. ఇది కొత్త రకం వెజిటబుల్ మనకి అయితే ఇక్కడైతే కొత్తపేట మార్కెట్లో అయితే నేనైతే తీసుకురావడం జరిగింది. దీన్ని Indian round gourd అని కూడా పిలుస్తారు. దీన్ని పాపులర్గా పిలిచే నేమ్ అయితే దిల్ పసంద్. ఈ దిల్ పసంద్ కర్రీకి అయితే మనం సోరకాయని అయితే ఎలా పొట్టు తీసుకుంటామో ఈ దిల్ పసంద్ని కూడా పైన పొట్టు అయితే తీసేసుకోవాలి. ఇలా సేమ్ ఎలాగైతే మనం సొరకాయను పొట్టు తీసుకుంటామో అలా అయితే పొట్టు అయితే తీసేసుకోవాలి. తీస్తావా తింటావా? తింటావా? ఇదేంటిది నాన్న చెప్పు, ఇదేంటిది? నువ్వు తీస్తావు కానీ ఇదేంటిది? ఇది సోరకాయ, గుండ్రటి సోరకాయ. Tinda, Tinda కర్రీ.
తింటా.
తింటా, తింటా కాదు, Tinda, Tinda. తిను తిను, ఫస్ట్ నువ్వేరా అందరికంటే. అరే వావ్, ఎట్లుంది? ఎట్లుందిరా?
ఎట్లుంటుంది అది?
సో వెజిటబులే అదే, అంటే మనకు కొత్త కానీ ఆల్రెడీ అంటే మంచి గుణాలున్న కర్రీ.
వాడు తింటాడు మరి. అరే అరే
తిను తిను. ఎట్లుంది నాన్న టేస్ట్ ఎట్లుంది?
యాపిల్ అనుకుంటాడు.
వాడు ఏమన్నా అనుకోని ఎట్లా పోడా,
అరే కడుపు వచ్చేది ఇక్కడ.
ఎట్లుంది? యమ్మీ యమ్మీ.
పట్టుకొని పోతాడు ఏంది? ఊరిని పట్టుకొని పోతాడు. పోతున్నావా?
ఏం కర్రీ నాన్న ఇయ్యాల? ఇలా ఆనియన్ కోసుకుంటాను కదా. ఇవేంటి అవి ఏంటి చెప్పు.
ఉల్లిగడ్డ,
ఇవి గుండ్రటి సోరకాయ
గుండ్రటి సొరకాయ
Tinda కర్రీ.
Tinda కలి. Tinda అంటే డాడీ?
Tinda అంటే ఇవే, వీటినే Tinda అంటారు. అట్లనే తెలుగులో గుండ్రటి సోరకాయలు అంటారు, ఇంగ్లీష్లో Indian round gourd అంటారు. సోరకాయ అన్నట్టు గుండ్రటి సోరకాయ.
గుండ్ర సొరకాయ.
వీటిని కూడా సేమ్ సోరకాయ ముక్కలు లెక్క కట్ చేసుకోవాలి.
ఎందుకు డాడీ?
కూర వండుకుందాం.
తమ్ముడు ఒక తిట్టాం కదా.
నువ్వు కూడా తిను, తినబుద్ధి అయితే నువ్వు కూడా ఒక ముక్క తిను.
గింజ తినచ్చా?
తిను, ఏం కాదు. గింజలు ఉంచుకోవచ్చు లేదా తీసేసుకోవచ్చు.
తీసి
ఎట్లున్నది? మంచి లేదా? మంచి లేదా?
గింజ మంచిగా లేదా? గింజ లేనిది తిను. మరి తమ్ముడు మంచిగానే తింటాడు కదా, నీకు సోరకాయ ఇష్టం లేదా?
శాండిల్ అయినా ఇష్టం. ఇదైతే ఈజీగా చేసాను.
అవునా? తిన్నాడా తమ్ముడు అది మొత్తం?
తిల్లే కొంచెం కొంచెం తింటాను.
తేపో తేపో, కూర అనుకుందాం.
మన దగ్గర ఉంటుంది ఎక్కువ.
ఇలా దిల్ పసంద్నైతే మంచిగా చిన్నగా కట్ చేసేసుకొని, అలాగే మిర్చి, ఉల్లిగడ్డ, కరివేపాకునైతే చుంచి రెడీగా పెట్టుకోవాలి. ఇలా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ అనేది హీట్ అయిన తర్వాత సరిపడంత ఆయిల్ అయితే వేసుకోవాలి.
తమ్ముడు.
ఇలా ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత సేమ్ మనం సోరకాయలో అయితే ఎలా అయితే పోపు గింజలు వేసుకుంటామో అలా పోపు గింజలు, ఆవాలు, అలాగే జీలకర్రని అయితే యాడ్ చేసుకొని ఆయిల్లో అయితే వేయించుకోవాలి. ఇలా పోపు గింజలు అయితే ఆయిల్లో మంచిగా వేగిన తర్వాత ఇందులోకి పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఉల్లిగడ్డల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా ఉల్లిగడ్డల్ని కూడా మంచిగా అయితే ఆయిల్లో అయితే వేయించుకోవాలి. మనం ఈ ఉల్లిగడ్డలు వేగిన తర్వాత టమాటా కనుక వేసుకోదలుచుకుంటే తర్వాత టమాటాను కూడా ఇందులో అయితే ఉడికించుకోవాల్సి ఉంటుంది. నేనైతే ఓన్లీ ఈ దిల్ పసంద్ కర్రీనే వండడం జరుగుతుంది. ఇలా ఆనియన్ మంచిగా వేగిన తర్వాత కరివేపాకును కూడా వేసుకొని వేయించుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం ఇందులోకి సరిపడా అంత పసుపును యాడ్ చేసుకొని ఈ పసుపును కూడా ఆయిల్లో అయితే వేయించుకోవాలి.
అలాగే అల్లం పేస్ట్ను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ అల్లాన్ని కూడా సిమ్లో అయితే పెట్టేసుకొని ఈ పచ్చి వాసన అనేది పోయే వరకు అయితే వేయించుకోవాలి. ఇలా అల్లం కూడా మంచిగా వేగిన తర్వాత ఈ దిల్ పసంద్ ముక్కల్ని అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. సేమ్ మనం సోరకాయ ముక్కల్ని అయితే ఎలాగైతే ఫ్రై చేసుకుంటామో అలా అయితే మంచిగా ఫ్రై అయ్యే వరకు మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసుకొని మంచిగా కలుపుకొని అయితే మూతనైతే పెట్టుకోవాలి. ఇలా ఒక 5 మినిట్స్ తర్వాత అయితే మూత అయితే తీసి మంచిగా అయితే కలుపుకోవాలి, మాడకుండా ఉండడానికి అయితే. ఇంకా కొంచెం అయితే వేగాల్సి ఉంటుంది ఆయిల్లో. సో మళ్ళీ ఒకసారి కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక 5 మినిట్స్ అయితే మూత పెట్టేసుకుందాం. ఇలా మనకి పొగలు వచ్చే టైంలో అయితే మళ్ళీ ఒకసారి మూత తీసేసుకొని మంచిగా కలిపి ఈ టైంలో అయితే మనం కొంచెం కారం పొడిని అయితే యాడ్ చేస్తున్నాను. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను కాబట్టి కారం పొడి అయితే తక్కువ వేసాను. అలాగే టేస్ట్కు సరిపడా అంత ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. దాని తర్వాత కొంచెం ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకొని మంచిగా అయితే కలిపి పెట్టుకోవాలి. మళ్ళీ ఇలా మనం సేమ్ సోరకాయ లాగానే ఈ దిల్ పసంద్లో కూడా కొన్ని వాటర్ అయితే ఊరడం జరుగుతుంది. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే వాటర్ అయితే యాడ్ చేయలేదండి. సో ఈ ఉప్పు, కారం, ధనియాల పొడి వేసిన తర్వాత మళ్ళీ ఒక 2 మినిట్స్ అయితే మూత పెట్టేసుకోవడం వల్ల ముక్కకి అయితే ఈ ఉప్పు కారం టేస్ట్ అయితే పడుతుంది. మళ్ళీ ఒక 2 మినిట్స్ అయితే మూత పెట్టేసుకొని పక్కకు పెట్టేసుకుందాం. ఇలా దిల్ పసంద్ అనేది మంచిగా అయితే ఫ్రై అవుతున్న టైంలో ఇలా మంచిగా కలిపేసేసుకోవాలి. ఎక్కువసేపు ఉంచుకోవడం వల్ల మాడిపోయే ఛాన్స్ కూడా ఉంటుంది. సో ఇలా మనం ఫ్రై అయితే అయిపోయిన తర్వాత ఉప్పు కారం వేసుకున్న తర్వాత మనం దీనికి సరిపడా అన్ని వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ని యాడ్ చేసుకొని ఒక్కసారి మంచిగా కలిపేసుకొని మంటని అయితే ఇప్పుడు హై ఫ్లేమ్లో అయితే పెట్టేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్నాం కాబట్టి మాడిపోవడానికి అయితే ఛాన్స్ ఉండదు కాబట్టి హై ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ వరకు ఉంచుకోవాలి.
సో మనం ఇలా వాటర్ అయితే పోసినా కానీ మనం ఉడకడానికి అయితే చాలా టైం అయితే తీసుకుంటుంది నార్మల్ సోరకాయతో పోల్చుకుంటే మనకి దిల్ పసంద్ కర్రీ అయితే. సో ఇంకొక 2 మినిట్స్ అయితే ఇలాగే వేడి చేస్తున్నాను. ఇలా మంచిగా వాటర్ అన్ని దగ్గరికి అయ్యే వరకు అయితే ఈ దిల్ పసంద్ కర్రీని అయితే ఉడికించుకోవాలి. మనకు ఈ ఉడికేటప్పుడైతే స్మెల్ అయితే చాలా సూపర్గా వస్తుంది. సో మనకి అయితే ఈ దిల్ పసంద్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీకు ఈ కర్రీ గురించి ఎవరికైనా ముందే తెలిసినా లేక ఈ కర్రీకి ఇంకా ఏమైనా వేరే పేర్లు ఉన్నా కానీ కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, comment and subscribe my channel. అలాగే మీకు ఈ దిల్ పసంద్ అనేది ఎక్కడైనా దొరికితే ఒకసారి వండుకొని సేమ్ ఇదే ప్రాసెస్లో అయితే చేసి చూడండి. సో ఒక పీస్ అయితే టేస్ట్ చేసి చూశానండి, సేమ్ టు సేమ్ మనకి సోరకాయ కర్రీ లాగానే అయితే ఉంది. Thank you.